రంజాన్ సందర్భంగా వేమిరెడ్డి దంపతుల సహకారంతో కోవూరు మండలం మసీదు వీధిలోని మసీదు ఏ జామియా మసీదులో ముస్లిం సోదరుల ఆధ్వర్యంలో ఇఫ్తార్ విందును ఘనంగా ఏర్పాటు చేశారు. ఇఫ్తార్ విందును కూటమి నాయకులు, ముస్లిం సోదరులు పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. అనంతరం టీడీపీ నాయకులు మాట్లాడుతూ వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సహకారంతో ఇఫ్తార్ విందు జరిగిందన్నారు. ముస్లింలు, హిందువులు ఐక్యంగా ఉండాలని వేమిరెడ్డి దంపతులు ఈ విందును ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఇలాంటి కార్యక్రమాలు వేమిరెడ్డి దంపతులు మరెన్నో చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, ముస్లిం సోదరులు తదితరులు పాల్గొన్నారు.
కోవూరు నియోజకవర్గ ముస్లిం సోదరులందరికీ కూడా ముందుగా అడ్వాన్స్ గా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. ఈరోజు కోవూరు గ్రామ పంచాయతీ పరిధిలో పెద్ద మసీద్ దగ్గర ఇఫ్తార్ విందు కార్యక్రమాన్ని గౌరవ కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇఫ్తార్ విందు కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వందలాదిగా ఇక్కడ ఉండేటువంటి ముస్లిం సోదరులందరూ వాళ్ళ ఆచార వ్యవహారాల్లో భాగంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం, దువా నమాజు తదితర కార్యక్రమాల తర్వాత ఇక్కడ ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ తరఫున మా శాసనసభ పెద్దలు, ముస్లిం మత పెద్దలు, కోవూరు నియోజకవర్గం అదేవిధంగా మండలం నాయకులు అందరితో కలిపి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముందుగా మా మేడం కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించినందుకు, అందుకు సహకరించినందుకు కూడా విపిఆర్ దంపతులకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇంతకు ముందు కూడా ఇదే విధంగా ప్రతి సంవత్సరం రంజాన్ కార్యక్రమం రంజాన్కి ఈ విధంగా ఇఫ్తార్ విందుని ఏర్పాటు చేయడం జరుగుతుంది. భవిష్యత్తులో కూడా తెలుగుదేశం పార్టీ తరఫున, అదే విధంగా విపిఆర్ దంపతుల తరఫున, ఫౌండేషన్ తరఫు నుంచి కూడా ఈ కార్యక్రమాన్ని నియోజకవర్గ స్థాయిలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు విపిఆర్ దంపతులకు తెలియజేస్తూ వాళ్ళు వాళ్ళందరికీ కూడా ఆ భగవంతుని ఆయుర్ ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం. నియోజక నియోజకవర్గ వ్యాప్తంగా ఉండేటువంటి మసీదులన్నిటికీ కూడా ఈరోజు విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో విపిఆర్ కళ్యాణ మండపంలో ప్రతి మసీదు కూడా ప్రతి మసీదు కూడా నియోజకవర్గం మొత్తం మీద ఉండేటువంటి మసీదు కూడా వాళ్ళకి చల్లని నీరు అందించేదానికి ఈరోజు కూలర్లు, ఫ్రిడ్జ్లు ఫ్రిడ్జ్ కూడా ఇవ్వడం జరిగింది. ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు ముస్లిం అందరి తరఫున కూడా వాళ్ళకి తెలియజేసుకుంటున్నాం. ప్రతి ఒక్క మసీదులో కూడా విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ రోజు ఒక కూలర్ ని ఇవ్వడం జరిగింది. విపిఆర్ దంపతులు విపిఆర్ దంపతులకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మన కోవూరు మండల ముస్లిం సోదరులందరికీ కూడా మన కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఈరోజు ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరిగింది. కోవూరు మండలంలో ఉండే అన్ని మసీదుల నుంచి కూడా ముస్లిం సోదరులందరూ కూడా ఈ యొక్క కార్యంలో కార్యక్రమంలో పాల్గొన్నందుకు వారికి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా హిందూ ముస్లిం భాయ్ భాయ్ అనే మంచి నినాదంతో వేమిరెడ్డి దంపతులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు హిందూ ముస్లిమ్స్ అందరూ కూడా ఐక్యంగా ఉండాలా, ఏ కార్యాచరణ అంతా కలిసిమెలిసి చేయాలా, అందరూ కోవూరులో ఘనంగా జరుపుకోవాలా, ఏ పండుగలైనా కానీ దాంతో మతాలతో సంబంధం లేకుండా కులాలతో సంబంధం లేకుండా అందరం ఒకటే అనే భావనతో ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క రంజాన్ సందర్భంగా ముస్లిం సోదరులందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు కలుగజేయాలని ఆ అల్లాని మేము కూడా వేడుకుంటూ సెలవు తీసుకుంటాం.
Hi Nellore, please subscribe to N three T V.
Narayana మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.